నెల్లూరు నగరంలోని ప్రభుత్వ పాఠశాలలో ఎంఎస్ఎం, ఆర్ఎస్ఆర్, విఆర్సి మూలపేట గర్ల్స్ హై స్కూల్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా పీటీఎం కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. మాక్ అసెంబ్లీలో ప్రతిభ చాటి సీఎం వద్ద ప్రశంసలు పొందిన మల్లెల సంజీవయ్య స్కూల్ విద్యార్థిని హేమ హర్షితను మంత్రి నారాయణ సన్మానించారు. అదేవిధంగా జాతీయ స్థాయి క్రీడా పోటీలకు సెలెక్ట్ అయిన ఆరు మంది విద్యార్థిని విద్యార్థులను కూడా అభినందించారు. తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న మంత్రిని విద్యార్థులు ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్సీ హైస్కూల్లో మధ్యాహ్నం భోజనాన్ని మంత్రి నారాయణ పరిశీలించారు. భోజన నాణ్యతపై విద్యార్థులను అడిగి తెలుసుకొని విద్యార్థులతో కలిసి నేలపై కూర్చొని మంత్రి భోజనం చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తను ఉపాధ్యాయుడిగానే తన జర్నీ ప్రారంభించి కష్టపడి ఉన్నత స్థాయికి చేరానని కూడా తెలిపారు. దేశవ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థలను విస్తరింపచేశానని, వాటి బాధ్యతలు తన పిల్లలకి అప్పచెప్పాలన్నారు. నెల్లూరు సిటీలోని ప్రభుత్వ పాఠశాలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలన్నదే తన లక్ష్యమని అన్నారు. అందులో భాగంగానే వీఆర్సీని అన్ని హంగులతో ప్రారంభించామన్నారు. యువనేత లోకేష్ సహకారంతో మరో పదిహేను స్కూల్స్ ని వచ్చే విద్యా సంవత్సరానికి వీఆర్సీ తరహాలో రెడీ చేస్తామన్నారు. స్కూల్స్ ని దత్తత తీసుకునేందుకు ముందుకు వచ్చిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు నారాయణ విద్యా సంస్థల సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. సీఎం ప్రవేశపెట్టిన పీ నాలుగు ద్వారా పేదల అభ్యున్నతికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, D E O Balaraju, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav, B J P రాష్ట్ర కార్యదర్శి ఆంజనేయరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపక్క అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
మెగా పేరెంట్స్ డే మీటింగ్ అన్ని స్కూల్స్లో ఈరోజు జరుగుతుంది. మొత్తం అరవై ఒక్క వేల విద్యా సంస్థలు, అటు గవర్నమెంటు ప్రైవేటు అరవై ఒక్క వేల విద్యా సంస్థల్లో డెబ్భై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది పాల్గొంటున్నారు. దీంట్లో మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది అధ్యాపకులు పాల్గొంటున్నారు. అదేవిధంగా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు ఈ యొక్క ప్రోగ్రామ్స్లో మెగా పేరెంట్స్ డే గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు వారు ఛార్జ్ తీసుకోగానే సంవత్సరానికి రెండుసార్లు మెగా పేరెంట్స్ మీటింగ్లు పెట్టాలని ఆదేశించి జూలైలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. మళ్ళా డిసెంబర్ ఐదవ తేదీ ఈరోజు కండక్ట్ చేయమని రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇస్తే అన్ని జిల్లాలలో అన్ని స్కూల్స్, గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఎయిడెడ్ కానివ్వండి, అన్నిట్లో యాక్చువల్గా ఈరోజు జరుగుతుంది. నేను నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో ఉన్న స్కూల్స్లో నాలుగు స్కూల్స్లో ఈరోజు పార్టిసిపేట్ చేశాను. మూడు స్కూల్స్ అయిపోయింది, ఇది నాలుగో స్కూలు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా వారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు నేను కూడా విఆర్ హై స్కూల్, ఏ స్కూల్ అయితే నేను చదివానో అదే స్కూల్లో ఈరోజు పిల్లలతో కూర్చొని భోంచేయడం జరిగింది. ఈ స్కూల్ గత ప్రభుత్వం మూసేసింది. ఇది నెల్లూరు నడిబొడ్డు నుండే స్కూలు. అలాంటి స్కూలుని గత ప్రభుత్వం మూసేస్తే ఎలక్షన్స్ ముందు నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ తెరిపిస్తానని. అన్న మాట ప్రకారం అటు విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ మళ్ళా పర్మిషన్ రివోక్ చేసి, అదేవిధంగా ఎన్సీసీ అనే ఒక కంపెనీతోనూ నారాయణ విద్యా సంస్థల మా పిల్లలతో కూడా మాట్లాడి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో తీసుకొచ్చాం. అదేవిధంగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో హెడ్ మాస్టర్ గారు, డిఈఓ, ఎంఈఓ వీళ్ళందరూ కూడా కూర్చోండి, వీళ్ళందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు. వాళ్ళందరినీ, ఎందుకంటే నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి సిటీలో, అందులో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదిహేను హై స్కూల్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే జూన్ లోపల ఈ విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలనేది నా టార్గెట్. దానికి అనేక మంది దాతలను యాక్చువల్గా విఆర్ హై స్కూల్కి తీసుకొచ్చి చూపించాను. వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామన్నారు.